హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు? చాలా రోజులైంది వీడియో మీ ముందుకు వచ్చి. సో ఎలక్షన్ టైం నుంచి వాలంటీర్స్ అందరూ కూడా ఎటువంటి వర్క్ లేకపోవడం, ఆ తదుపరి కొంతమంది రాజీనామా చేసి వాలంటీర్స్ అందరూ కూడా పార్టీ పరంగా వర్క్ చేయడం, సో ఇవన్నీ చేసినప్పటికీ ప్రయోజనం లేకుండా పోయింది. సో ప్రభుత్వం మారడం వల్ల కొంచెం బాధగా అనిపిస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ ఒకరు గెలవాలంటే మరొకరు ఓడాల్సి ఉంది. కానీ ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అనేకమైనటువంటి ప్రయోజనాలు మర్చిపోయి ఇంటి వద్దకు వస్తున్నటువంటి పథకాలు, ఇంటి అకౌంట్ నేరుగా అకౌంట్ పడుతున్నటువంటి పథకాలు అన్నిటిని కూడా మర్చిపోయి మరి జనాలు ఏ విధంగా ఆలోచన చేశారో తెలియదు. కానీ సో ఏది ఏమైనప్పటికీ గతం గతః. సో నెక్స్ట్ అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి గెలిపించుకుంటే మంచిదని నా ఆలోచన. సరే, ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ప్రభుత్వం అయితే మారింది. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా అయ్యారు. అయితే ఈ నెల తొమ్మిదో తారీఖున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అనేది ఉంటుందని తెలియజేశారు. కానీ డేట్లు అయితే కొంచెం మార్పు రావచ్చు అని అనుకుంటున్నాను. సో అయితే ఈ ప్రమాణ స్వీకారం తర్వాత అదే లేదంటే ప్రమాణ స్వీకారం రోజున సో చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు చేస్తున్నటువంటి సపోర్ట్కి మీరు మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే మన ఛానల్ ఉంటుంది, అలాగే ఛానల్లో అనేకమైనటువంటి విషయాలు తెలియచేయడం జరుగుతుంది. సో సపోర్ట్ చేయండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఈ నెల తొమ్మిదో తారీఖున నూతన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో ఈ డేట్ అనేది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది. సో తొమ్మిది కావచ్చు, ఆ డేట్ అనేది మారొచ్చు. సో మారినమంటే నేను అప్డేట్ చేస్తాను. సో ప్రమాణ స్వీకారం రోజున తొలి సంతకం అనేది అవాతాతల పెన్షన్ గురించి ఉంటుందని తెలియచేయడం జరిగింది. సో పెన్షన్ పెంపు గురించి మొట్టమొదటిగా సంతకం అనేది చేస్తారని సమాచారం వచ్చింది. అలాగే మంత్రివర్గ ఏర్పాటు అనేది ఉంటుందన్నమాట. సో ముందుగా అమరావ అమరావతి రాజధాని అభివృద్ధి పనులు ప్రారంభిస్తానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు. సో రాష్ట్రంలో ఆ వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి లేదంటే నియమించినటువంటి బీసీ కార్పొరేషన్ ఏదైతే ఉందో ఆ లేదా ఓబీసీ కార్పొరేషన్, ఇవన్నీ కూడా తదితర కార్పొరేషన్లు అనేది రద్దు చేసేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి సమాచారం ఉంది. సో సంబంధిత చైర్మన్లు, డైరెక్టర్లు వారిని తీసివేసి నామినేటెడ్ పదవులు ఉన్నటువంటి వారందరిని కూడా తొలగించడం అయితే జరుగుతుందని సమాచారం. సో అధికారికంగా టీడీపీ వాళ్ళు అనేది నియమించడం అయితే జరుగుతుందన్నమాట. సో తదుపరి ఈ బస్సులకు సంబంధించి, అంటే మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ఉచిత బస్సులకు సంబంధించి జిల్లాలకు పరిమితం చేస్తూ ఆ ప్లానింగ్ అనేది తీసుకోబోతున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇంటింటికి రేషన్ సరుకులు డోర్ డెలివరీ ఏదైతే ఉందో దానిని ఆఫ్ చేయడం జరుగుతుంది. సో దాన్ని తొలగించి గతంలో ఏ విధంగా అయితే డీలర్స్ వద్ద రేషన్ అనేది తీసుకున్నామో అదే విధిగా ఈ నెక్స్ట్ నుంచి కూడా ఈ రేషన్ అనేది తీసుకోవడానికి డీలర్స్ కి అప్పగించనున్నట్లు తెలుస్తా ఉంది. సో మరి ముఖ్యంగా ఇప్పుడు చూసినట్లయితే వాలంటీర్ వ్యవస్థ గురించి మనం చూసినట్లయితే వాలంటీర్లకు ఆ పదివేల రూపాయలు చేస్తున్నట్లు సమాచారం ఉంది. సో గౌరవ వేతనం అనేది పదివేల రూపాయలు చేస్తున్నట్టు సమాచారం ఉంది. సో ఎన్నికల ముందుగా ఎవరైతే రాజీనామా చేశారో అటువంటి వాళ్ళ వాలంటీర్స్ అందరినీ కూడా శాశ్వతంగా తొలగించేటటువంటి అవకాశాలు నైంటీ పర్సెంట్ అబోవ్ ఉందన్నమాట. సో ఎవరైతే వాలంటీర్స్గా ఉండి రాజీనామా చేశారో వారిని పూర్తిగా తొలగించేటటువంటి చర్యలు తీసుకుంటున్నట్టు ప్రభుత్వం వారు ఆలోచన చేస్తా ఉన్నారు. సో వారి స్థానంలో కొత్త వారిని నియమించేటటువంటి అవకాశం ఉందని సమాచారం. సో చాలా మంది అనుకున్నారు ఆ వేరే ప్రభుత్వం వచ్చిన పదివేలు ఇస్తారు, వాలంటీర్స్ ని కొనసాగిస్తారని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. కానీ మనందరూ తెలుసు గతంలో ఈ ప్రభుత్వం ఏ విధంగా చేసిందో. సో ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ప్రచారం టైంలో ఆ చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్స్ మేము ఎవరిని తీసేయము, వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, వాలంటీర్స్ కొనసాగుతారు, వాలంటీర్స్ పెన్షన్ ఇంటి దగ్గరికి ఇస్తారని చెప్పేసి ఏవేవో మాటలు అయితే చెప్పారు. సో దానికి ఇప్పుడు భిన్నంగా ఎవరైతే రాజీనామా చేశారో ఆ వాలంటీర్స్ అందరిని కూడా శాశ్వతంగా తొలగించేసి వారి ప్లేస్ లో కొత్త వాళ్ళని పెడుతున్నట్టు సమాచారం ఉంది. సో దాని గురించి చూడాల్సి ఉంటుంది, ఎదురు చూడాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి వైన్ షాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేస్తారు. రద్దు చేసిన తర్వాత టెండర్లు గతంలో ఎలాగైతే టెండర్స్ ప్రక్రియ ఉందో ఆ విధంగానే టెండర్స్ ప్రక్రియలో ప్రైవేట్ వాళ్ళకి అప్పగించడం అయితే జరుగుతుంది. సో ఇది ఒకటి. సో గత ప్రభుత్వంలో గత టీడీపీ హయాంలో పేద మధ్య తరగతి కుటుంబాల కోసం నిర్మించినటువంటి టిడ్కో ఇల్లులు ఏవైతే ఉన్నాయో వారికి మరల లబ్ధి అవి మరలా అందచేయడం జరుగుతుందని చెప్పేసి తెలియచేయడం జరిగింది. సో ఇక రోడ్లు కానీ, లేదంటే కొత్తగా వేయాల్సినటువంటి రోడ్లు కానీ, లేదా నిర్మాణంలో ఆగిపోయినటువంటి రోడ్లు కానీ వాటిని చేయడానికైతే ఆలోచన చేస్తున్నట్లు తెలిసి తెలిసిందనమాట. సో ఇది ఫ్రెండ్స్, రేపు ప్రమాణ స్వీకారం తర్వాత నూతన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏమేం చేస్తున్నారు అనేటటువంటిది విషయాలు ఇవి. సో వీటిలో ప్రాముఖ్యంగా వాలంటీర్స్ గురించినటువంటి పరిస్థితి మనము విన్నాం. సో ఇది మరి వేచి చూడాల్సి ఉంటుంది, నెక్స్ట్ ఎలా ఉంటుందో పరిస్థితి అనేది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేసి సపోర్ట్ చేయడం వల్ల నాకు ఎంతగానో సపోర్టివ్గా మీరు ఉన్నట్లు ఉంటుంది. సో మరిన్ని వీడియో చేయడానికి ఆసక్తి చూపిస్తాను. మీరు వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే అనేక మందికి రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది. Thank you friends, thank you for watching. Next video మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.